Preview, preview.
ఖగార్ ఆపరేషన్ ను వెంటనే నిలిపివేయాలని వామపక్ష పార్టీలు మరియు ప్రజా సంఘాలు తీవ్రంగా మండిపడ్డాయి. అక్రమ ఎన్కౌంటర్ల పేరుతో నిర్దోషులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మానవ హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు యూజీ శ్రీనివాసులు మాట్లాడుతూ ఎన్కౌంటర్లపై నిజ నిజాలు వెలుగులోకి రావాలంటే సుప్రీంకోర్టు జడ్జి పర్యవేక్షణలో న్యాయ విచారణ తప్పనిసరి. కగార్ ఆపరేషన్ ప్రజాస్వామ్య హక్కులను కూనీ చేస్తుంది, వెంటనే నిలిపివేయాలి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. వామపక్ష నాయకులు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ న్యాయపరమైన విచారణ వరకు ప్రజా ఉద్యమాలను కొనసాగిస్తామని తెలిపారు.
గత సంవత్సర కాలంగా మరి మధ్య భారతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొనసాగిస్తున్నటువంటి కగార్ పేరుతో కొనసాగిస్తున్నటువంటి ఆపరేషన్ను మేము మానవ హక్కుల వేదికగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు వామపక్ష పార్టీలు ఉమ్మడిగా ఆ యొక్క ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని ముందుకు రావడాన్ని మేము స్వాగతిస్తున్నాం. రాజ్యాంగబద్ధంగా దేశాన్ని పరిపాలించాల్సినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు కగార్ పేరుతో మరి మనుషుల్ని భౌతికంగా నిర్మూలించడానికి చేసే ప్రయత్నంలో భాగంగా మరి ఆదివాసీ ప్రాంతాల్లో ముఖ్యంగా ఆదివాసీలను తుదమిట్టించేటటువంటి కార్యక్రమం చేపట్టింది. దీనిని మేము మానవ హక్కుల వేదికగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ దేశ సంపద మరి మధ్య భారతంలో ఉన్నటువంటి ఈ యొక్క ఉత్తరాఖండ్ బస్తర్లో ఉన్నటువంటి అడవుల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదని మన కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్లకు అప్పచెప్పడానికే ఈరోజు ఈ యొక్క ఆపరేషన్ కగార్ని నిర్వహిస్తోందని చెప్పేసి మేము మానవ హక్కుల వేదికగా భావిస్తూనే మరి రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాల్సినటువంటి ప్రభుత్వం ఈరోజు కనపడితే కాల్చివేసి మరి ఎన్కౌంటర్లు అని చెప్పి చెప్తా ఉంది. ఇప్పుడు ఎన్కౌంటర్లని కూడా చెప్పడం లేదు. డెడ్ లైన్ విధించి మరి వాళ్ళని తుదముట్టిస్తామని చెప్పేసి ఒక బ బయట దేశాల నుంచి వచ్చినటువంటి శత్రువులతో వ్యవహరించినట్లుగా మరి కేంద్ర ప్రభుత్వం వ్యవహరించడాన్ని మేము మానవ హక్కుల వేదికగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము.